హలో అన్న, నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు అయితే మా ఎడ్లకు బండి కట్టి పత్తి సంచులను తీసుకెళ్తున్నాం అన్నమాట. చూడండి మా ఎడ్లు అనేది, అంటే ఇవి చాలా పత్తి అనేది గుంజగలవు, చాలా ఎక్కువగా గుంజుతాయి అన్నమాట. పత్తి సంచులంతా కూడా బండి నింపేసామన్నమాట. ఇప్పుడు పత్తి బండి కట్టబోతున్నాం ఎడ్లకు అనేది. చూడండి ఫ్రెండ్స్, మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అనేది మా ఎడ్లు అనేది బండ్లను కట్టుకుపోతున్నాయి అనేది చాలా ఈజీగా నడుస్తున్నాయి అన్నమాట. పత్తి సంచులు అనేది కనిపించడానికి పెద్దగా కనిపిస్తాయి కానీ అంతగా ఏం బరువు ఉంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టైర్ బండి అనమాట. ఒకప్పుడు అయితే మొత్తం కట్టెలతో చేసిన బండి ఉండేది. దానికి మా సైడ్ నాటు బండి అనేవాళ్ళం. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇది టైర్ బండి అనమాట. ఇది మనకు టైర్లు ఉంటాయి, గాలి నింపాలి దాంట్లో. అయితే చాలా ఈజీగా అనేది ఎడ్ల కనిపిస్తుంది. చాలా ఈజీగా కూడా, కొద్దిగా ఎక్కువ బరువు ఉన్నా సరే కానీ మనం బండి మీద వేసుకెళ్ళవచ్చు అనమాట ఈజీగా. నాటు బండి అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది, చాలా ఎక్కువ. మనకు పాత పద్ధతిలో కనిపించిన నాటు బండ్లు, కట్టెల బండ్లు అయితే చాలా తక్కువ ఇప్పుడు ఈ సమయంలో. ఇప్పుడు కొత్తగా అంటే <laughs> కొత్త ఫీచర్లను చూస్తున్నారనమాట. ఇప్పుడు కొత్త బండి అనేది.